Right, ఇక డీటెయిల్స్ చూస్తే విజయవాడ కలెక్టరేట్ లో ముఖ్యమంత్రి chandrababu బ్యాంకర్లు, ఇన్సూరెన్స్ కంపెనీ ప్రతినిధులతో సమావేశమయ్యారు. వరదల కారణంగా నష్టపోయిన బాధితులకు వాహనాల రిపేర్, తక్కువ వడ్డీలకు లోన్స్ అందించే ప్రక్రియపై చర్చిస్తున్నారు. ఈ సమావేశంలో పలువురు మంత్రులతో పాటు సీనియర్ అధికారులు పాల్గొన్నారు. బ్రేకింగ్ చూస్తున్నాం. విజయవాడ కలెక్టరేట్ లో ముఖ్యమంత్రి chandrababu బ్యాంకర్లు, ఇన్సూరెన్స్ కంపెనీ ప్రతినిధులతో సమావేశమయ్యారు. వరదల కారణంగా నష్టపోయిన బాధితులకు వాహనాల రిపేర్, తక్కువ వడ్డీలకు లోన్స్ అందించే ప్రక్రియపై చర్చిస్తున్నారు. ఈ సమావేశంలో పలువురు మంత్రులతో పాటు సీనియర్ అధికారులు పాల్గొన్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. Yes Harish, over to you.
Sunitha, ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడుకి సంబంధించినటువంటి సమీక్షా సమావేశం ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో ప్రారంభమైంది. ఉదయం కూడా ఆయన ఎన్యూమరేషన్కి సంబంధించినటువంటి అంశాలపైన సచివాలయంలో అధికార యంత్రాంగంతో మాట్లాడినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రధానంగా ఇన్సూరెన్స్ కంపెనీలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు కూడా ఇబ్బందికరంగా మారాయి. సాంకేతికంగా కూడా కొంతవరకు కూడా ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. కొంతమందికి ఇన్సూరెన్స్ రాలేనటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన ప్రైవేటు సంస్థలు అదేవిధంగా యంత్రాంగంతో కూడా ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రధానంగా సామాన్య మధ్యతరగతి, దిగువ మధ్యతరగతిగా ఉన్నటువంటి ప్రజానీకం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వచ్చినటువంటి వరదల్లో, బుడమేరకు సంబంధించినటువంటి వరదల్లో తీవ్ర ఇబ్బందులు పడినటువంటి సిచ్యువేషన్ ఉంది. వాళ్ళందరికీ కూడా పూర్తిగా ఆదుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. ఈ అంశాలపైనే ప్రస్తుతం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఫోకస్ పెట్టింది. సో ఈ అంశాలకు సంబంధించినటువంటి ఆ సమీక్షా సమావేశంలో chandrababu కీలకమైనటువంటి ఆదేశాలు కూడా ఇచ్చారు. అందులో భాగంగానే వచ్చేటువంటి వారం రోజులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇన్సూరెన్స్ కంపెనీలకు సంబంధించినటువంటి సమాచారం ఏదైతే ఉందో ఆ సమాచారం మొత్తం తీసుకుని ఏవైతే వాహనాలు ఉన్నాయో ఆ వాహనాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అధిగమించేందుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఈ అంశాలకు సంబంధించినంత వరకు కూడా ప్రత్యేకంగా యంత్రాంగం అంతా కూడా ప్రత్యేకంగా దృష్టి సారించాలి. ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్యూమరేషన్కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా chandrababu సమీక్షా సమావేశంలో ప్రస్తావించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎన్యూమరేషన్ పక్కాగా నిర్వహించడం ద్వారా నష్టానికి సంబంధించినటువంటి వివరాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో సేకరించగలిగితేనే సహాయం అందించేటువంటి సమయంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయన్నటువంటి ఒక అభిప్రాయాన్ని chandrababu వ్యక్తం చేశారు. పదిహేడవ తేదీ బాధితులకు సహాయం అందించేందుకు కూడా అవసరమైనటువంటి అన్ని చర్యలు తీసుకునే విధంగా ముందుకు వెళ్లే విధంగా chandrababu దిశానిర్దేశం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇందులో భాగంగానే ఫస్ట్ ఫ్లోర్ వరకు, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ వరకు నీటిలో మునిగిపోయినటువంటి ఇళ్ళు ఉన్నాయి. అక్కడ వాహనాలు ఉన్నాయి, ద్విచక్ర వాహనాలు ఉన్నాయి, ఇల్లు పూర్తిగా దెబ్బతిన్నటువంటి ఇళ్ళు ఉన్నాయి, కొన్ని మట్టి గోడలతో కట్టుకున్నటువంటి ఇళ్ళు ఉన్నాయి, అవి కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. కొన్ని ఐరన్తో కట్టుకున్నటువంటి ఇళ్ళు అవన్నీ కూడా నీళ్ళ నీళ్ళలో మునిగిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రధానంగా ఇప్పుడు జరిగినటువంటి వరదలకు సంబంధించి రెండు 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 లక్షల పదమూడు వేల నాలుగు వందల యాభై ఆరు ఇళ్లు నీట మునిగినట్టుగా ప్రభుత్వం అంచనా వేస్తుంది. ఇందులో ఇప్పటి వరకు ఎనభై నాలుగు వేల ఐదు వందల ఐదు ఇళ్లు నష్టంకు సంబంధించినటువంటి అంచనాలు లెక్కలు పూర్తి అయ్యి, ఇదే విషయానికి సంబంధించి ద్విచక్ర వాహనాలు, కార్లు, ఆటోలకు సంబంధించినటువంటి డ్యామేజీలు కూడా లెక్కింపు చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. మరోవైపు రెండు లక్షల పద్నాలుగు వేల ఆరు వందల తొంభై ఎనిమిది హెక్టార్ల పంట దెబ్బతిన్నట్టుగా అధికార యంత్రాంగం అంచనా వేసింది. వీటికి సంబంధించి పరిహారం అందించేందుకు కూడా అవసరమైనటువంటి ఎన్యూమరేషన్ ని ఎన్యూమరేషన్ ఇప్పటికే పూర్తి చేసినటువంటి నేపథ్యంలో బాధితులకు నష్టాన్ని అందించేందుకు యంత్రాంగం సర్వ సన్నద్ధమవుతుంది. అందులో భాగంగానే ముఖ్యమంత్రి నిర్వహించినటువంటి సమావేశంలో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక ఇప్పుడు తాజాగా ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టరేట్ లో జరుగుతున్నటువంటి సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి ఆయా బ్యాంకర్లతో కూడా సమావేశమవుతున్నారు. బ్యాంకర్లతో సమావేశమైనటువంటి ప్రక్రియలో భాగంగా ఇప్పటివరకు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా బ్యాంకర్స్, అదేవిధంగా ఇతర కంపెనీలకు సంబంధించినటువంటి ప్రతినిధులందరూ కూడా పరిశీలించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికే కేంద్ర బృందం కూడా నష్టాలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. అందులో భాగంగానే ప్రత్యేకమైనటువంటి కేంద్ర బృంద టీం కూడా వచ్చినటువంటి నేపథ్యంలో, కేంద్ర బృందానికి సంబంధించినటువంటి పర్యటన కూడా పూర్తయినటువంటి నేపథ్యంలో ఇక రాష్ట్ర ప్రభుత్వం ఎన్యూమరేషన్ సంబంధించినటువంటి ప్రక్రియకు సంబంధించినటువంటి అంశాలను కూడా పూర్తి చేసి కేంద్రానికి నివేదిక పంపాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. మరోవైపు చూసుకుంటే కనుక ఇప్పుడు ఈ సమయంలో ఎక్కడైతే నష్టం పోయారో ఆటోలు కావచ్చు, స్వయం ఉపాధికి పెట్టుకున్నటువంటి వ్యాపారాలు కావచ్చు, చిన్న చిన్న పరిశ్రమలు కావచ్చు, మెషినరీ కావచ్చు, ఇతరత్రా ఉన్నటువంటి చేతి పరిశ్రమలకు సంబంధించి ఉపాధి అవకాశాల కోసం పెట్టుకున్నటువంటి చిన్న చిన్న పరికరాలు, ఎలక్ట్రానిక్ పరికరాలు ఇవన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్నటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో వీళ్ళందరినీ కూడా ఆదుకునేందుకు బ్యాంకర్లు ముందుకు రావాలన్నటువంటి ఒక అభిప్రాయాన్ని ముఖ్యమంత్రి వ్యక్తం చేశారు. అందులో భాగంగానే ప్రస్తుతం బ్యాంకర్లతో ఆయన ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ లో సమావేశం నిర్వహిస్తున్నారు. ఇందులో బ్యాంకర్స్ కీలక పాత్ర పోషించి ఒక మంచి ఉద్దేశంతో మానవతా దృక్పథంతో ముందుకు వచ్చి ఎవరైతే నష్టపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వం ఎన్యూమరేషన్ సంబంధించినటువంటి విషయాల్లో ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన బ్యాంకర్లు కూడా మానవతా దృక్పథంతో ప్రకృతి వైపరీత్యాన్ని దృష్టిలో పెట్టుకుని జరిగినటువంటి నష్టాన్ని పూర్తిగా ఆదుకునే విధంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి సహాయానికి బ్యాంకర్లు కూడా సహకరించాలనేటువంటి ఒక పిలుపుని చంద్ర
హరీష్, మరోపక్క చూస్తే ఆల్రెడీ ఏదైతే బ్యాంకర్స్ అదేవిధంగా ఇన్సూరెన్స్ కంపెనీస్ తో ఏదైతే chandrababu Naidu meeting నిర్వహిస్తున్నారో అటు బ్యాంకర్లు అదేవిధంగా ఇన్సూరెన్స్ కంపెనీస్ ఏ రకంగా స్పందిస్తున్నాయి, ఎంత మేర వడ్డీ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటూ కూడా వారు chandrababu నాయుడుకి చెప్పడం జరుగుతుంది.
ప్రస్తుతం అయితే బ్యాంకర్లు ఇన్సూరెన్స్ కి సంబంధించినటువంటి ప్రతినిధులతో జరుగుతున్నటువంటి సమావేశాన్ని చూసుకుంటే కనుక ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు, అలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు అందులో ఇన్సూరెన్స్ కి సంబంధించినటువంటి వర్తింపులు ఏవైతే ఉంటాయో అవి కొంతవరకు కూడా సాంకేతికంగా సహజం కానటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో సామాన్య ప్రజానీకం ఎవరైతే ఉన్నారో, చేతి వృత్తులు కావచ్చు, ఉపాధి అవకాశాలు కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, ఆటోలు కొనుక్కొని ఆటోలకు నీళ్లు వెళ్ళిపోయి కొన్ని ఆటోలు కూడా కొట్టుకు వెళ్ళిపోయినటువంటి నేపథ్యంలో, పశువులకు సంబంధించి పశువులు కూడా నీళ్ళలో కొట్టుకు వెళ్ళిపోయినటువంటి నేపథ్యంలో వీళ్ళంతా కూడా వాటిపైన ఆధారపడి జీవిస్తున్నటువంటి వారు కావడంతో వాళ్ళందరికీ కూడా పూర్తిగా ఆదుకునేందుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు వాటికి సంబంధించినటువంటి అంశాలపైన బ్యాంకర్లు కూడా చేయూత ఇవ్వాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. చూసుకుంటే కనుక నాబార్డు నుంచి వచ్చినటువంటి నిధులు కావచ్చు, స్వయం ఉపాధి కింద బ్యాంకుల్లో ఏవైతే ఆటోలకి అదేవిధంగా ఇతర ప్రైవేట్ వాహనాలకు సంబంధించినటువంటి లోన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈఎంఐలు కట్టాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఈ పదిహేను రోజులు కూడా పూర్తిగా జీవనోపాధి కోల్పోయి జీవనం కూడా ముందుకు సాగనటువంటి సిచ్యువేషన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో ఈఎంఐలు కట్టుకోవడానికి కూడా ఇబ్బంది పడేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ప్రైవేట్ వాహనాలకు సంబంధించి కావచ్చు, బ్యాంకు రుణాలకు తీసుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ వాళ్ళు తిరిగి కోలుకోవాలంటే మళ్ళీ బ్యాంకర్లు సహాయం చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆర్థికంగా ముందుకు వెళ్ళే ముందుకు తీసుకెళ్లేటంలో బ్యాంకర్లు అదేవిధంగా ఇన్సూరెన్స్ కంపెనీలకు సంబంధించినటువంటి పాత్ర చాలా కీలకం కాబోతుంది.
ఎస్ హరీష్, మరోపక్క కూడా ఆల్రెడీ ఏదైతే ఈ వడ్డీల గురించి కూడా అటు chandrababu నాయుడు బ్యాంకర్లతో డిస్కస్ చేస్తున్నారు, ఆల్రెడీ ప్రభుత్వం కూడా ఈ విషయంలో ఇన్వాల్వ్ అయింది కాబట్టి ఏదైతే ఎవరైతే లోన్ తీసుకుంటున్నారో వారికి సంబంధించి సబ్సిడీల రూపంలో ప్రభుత్వం ఏమైనా చేయూతిచ్చే చేయూతనిచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అనుకోవచ్చా?
సో ఇప్పుడు ఇవి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపై సునీత, ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు కేంద్రం నుంచి రావాల్సినటువంటి సహకారం ఒకవైపు ఉంటుంది, కేంద్రం పెట్టినటువంటి నిబంధనల ప్రకారం ఇన్సూరెన్స్ కంపెనీలన్నీ కూడా పనిచేస్తాయి, బ్యాంకులన్నీ కూడా ముందుకు వెళ్ళేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఇక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్స్ ని కేంద్రం ఇచ్చేటువంటి సహకారంతో పోల్చుకుంటే కనుక కొంతవరకు కూడా కేంద్రం కూడా నేరుగా లబ్ధిదారులకి ఇవ్వాల్సినటువంటి నిధులకు సంబంధించి సహకారానికి సంబంధించినటువంటి అంశాలు కూడా ఉంటాయి. సో ఇప్పుడు ఈ అంశాలకు సంబంధించి ఇన్సూరెన్స్ కంపెనీకి సంబంధించినటువంటి షరతులు నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా ఇప్పుడు పునఃసమీక్షించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఎందుకంటే జరిగింది ప్రకృతి వైపరీత్యం, క్లైమేటికల్ సిచ్యువేషన్స్ అనుకూలించకపోవడంతో పెద్ద ఎత్తున వచ్చినటువంటి వర్షాలు, వరదలకు సంబంధించినటువంటి అంశం అవన్నీ కూడా రోడ్ల మీదకి వచ్చి చాలా మంది తీవ్ర నష్టానికి గురైనటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు వీటిని అధిగమించాల్సినటువంటి సిచ్యువేషన్ లో బ్యాంకర్లు, ఇన్సూరెన్స్ కంపెనీలు చాలా కీలక పాత్ర పోషించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. కేంద్రం సహాయం అందించినప్పటికీ కూడా కేంద్రం నుంచి ఉన్నటువంటి ఆర్థిక సహకారం రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఆ సహకారాన్ని పూర్తిగా రాష్ట్రంలో ఉన్నటువంటి బాధితులు ఎవరైతే ఎన్యూమరేషన్ చేశారో వాళ్ళందరికీ కూడా అందించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. కానీ ఇక్కడ ఇన్సూరెన్స్ కంపెనీకి సంబంధించి ఇన్సూరెన్స్ కి సంబంధించినటువంటి కంపెనీలకు సంబంధించి ఉన్నటువంటి షరతుల నిబంధనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా ఇన్సూరెన్స్ పాలసీకి భిన్నంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగినటువంటి ప్రమాదానికి ఇన్సూరెన్స్ కి ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కి కొంతవరకు భిన్నంగా ఉంటుంది కాబట్టి వాటన్నిటిపైన కూడా ప్రజెంట్ ముఖ్యమంత్రి సమీక్ష చేస్తున్నారు.
ఓకే, రైట్.
వాటిపైన ఆయా కంపెనీలకి అదేవిధంగా బ్యాంకర్లకు కూడా సలహాలు సూచనలు ఇచ్చేటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సునీత్.
రైట్.